ఇది ఎందుకు ఫోటోలు తీస్తున్నామంటే ఇంతమంది మేము రెడీగా ఉన్నాము, మీరు డిస్టిక్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీరు సిద్ధం కావాలి. ఉద్యమం మొదలైంది, పోరాటం మొదలు పెడుతున్నాము. ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు, సూర్యాపేట నుంచి ఇటు వికారాబాద్ వరకు అందరూ విద్యార్థి లోకం, నిరుద్యోగ లోకం మొత్తం ఏకం కావాలి. అరే మేము ఏకమవుతున్నాము అని చెప్పడానికి ప్రోగ్రామ్ చేస్తున్నాం. మీకు వాట్సాప్లో ఎందుకు జాయిన్ అవ్వమంటున్నామంటే, టెలిగ్రామ్ గ్రూప్లో ఎందుకు జాయిన్ అవ్వ జాయిన్ అవ్వమంటున్నామంటే, మీకు మేము ఈ కార్యక్రమం సంబంధించింది తప్ప మిగతా ఏది పెట్టినా మీరు లెఫ్ట్ అయిపోండి. మనకి ఏది ఎక్కువ ప్లా కామన్ ప్లాట్ఫామ్ ఏది? అశోక్ నగర్లో ఉన్నాడు దిల్సుఖ్నగర్లో కనెక్షన్ ఉండదు, దిల్సుఖ్నగర్లో ఉన్నోడికి ఇంకో డిస్టిక్లో కనెక్షన్ ఉండదు, ఎక్కడ ఏం జరుగుతుందో తెలియదు, ఒకరికి ఒక కమ్యూనికేషన్ ఉండదు. కాబట్టి ఇట్లా ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యక్తిని కదిలించాలి, ప్రతి ఒక్క వ్యక్తిని మేము రీచ్ కావాలి అన్న ఉద్దేశంతోనే ఇవన్నీ నెల రోజు ప్రోగ్రాం ముందరే పెట్టుకొని తిరుగుతున్నాం. కాబట్టి మీరు చాలా సీరియస్ తీసుకోవాలి దీన్ని. మీ ఫ్రెండ్స్కి చెప్పండి, మీ హాస్టల్లో చెప్పండి, మీ స్టేటస్ పెట్టుకోండి. రోజు వంద మంది పోస్టులు ఒకటేసారి స్టేటస్ పెట్టుకుంటే ఎట్లా పోతుంది? అరే ఇదంతా అందరు కలిసి చేస్తున్నారు పోదా అనిపించదా ఎవరికైనా? అనిపిస్తుందా అనిపించదా? వాట్సాప్లో ఎందుకు జాయిన్ అవ్వమంటున్నాం అంటే నువ్వు రోబోట్ రోజు నీకు ప్రతి స్టడియాలో తిరుగుతున్నాయని మేము నిజమా కాదా, పక్కన స్టడియాలో పోతున్నామా, ఒకటే స్టడియాలో చేసి ఏదైనా సోంపుటప్ చేస్తున్నామా, ఇవన్నీ మీకు అర్థం అవ్వాలి. ఎందుకు మీరెందుకు మమ్మల్ని నమ్మాలి? మీరు మా వెనకాల ఎందుకు రావట్లేదని మేము ఎప్పుడు అడగము. అసలు మీరు మమ్మల్ని ఎందుకు నమ్మాలి అనే దాన్ని క్వశ్చన్ చేసుకుని మా యొక్క ప్రయత్నం ఉంటుంది. సో అందరూ కూడా ఆ వాట్సాప్ లింక్లో జాయిన్ అవ్వండి, ప్రతి ఒక్కరు జాయిన్ కావాలి.
తెలంగాణ వాళ్ళు కంపల్సరీ.
ప్రతి ఉద్యమానికి మేము ప్రతి స్టడీ హాల్కి ప్రతిసారి మేము ఉద్యమాలు చేసుకుంటూ పోవాలంటే ఎక్కడి నుంచి చేస్తాం చెప్పండి? మేము మనుషులం కాదా? మేము మీలాగా